అక్కడ కూర్చోవద్దు ఏ కోపంగా ఉన్న ఇల్లాళ్ల కాళ్ళ దగ్గర కూర్చుంటే ప్రమాదం లోగడ నేను అలా కూర్చునే దెబ్బతిన్నాను మరే సినిమాలో చూశాను జముని తింది కదూ జమున కాదు సత్యభామ ఇది సత్యభామ కాదు రాధ తన్నినా పర్వాలేదు ఆలోచిస్తే నాదే తప్పు అనిపిస్తోంది ఒప్పేసుకుంటాను ఈ తప్పుకి తిట్ల కన్నా తన్నులే బెటర్ అలా అన్నావు బాగుంది నువ్వు తన్నలేదు భామా నేను తగిలాను సారీ అండి నిజంగా సారీ నేను కూడా సారీ వెరీ వెరీ ఇంకా వెరీ సారీ నేనే సారీ టూ మచ్ కవాగి మిమ్మల్ని బాధ పెట్టాను బాధ అనకూడదు రాదా బాధ అనాలి నేను బాదే అంటాను రైటో అలాగేను అయితే మన సంధికి గుర్తుగా पक्का okay. बूदू yeah. కళ్ళు పట్టించినా అన్నట్టు మర్చిపోయాను పూలు నీకోసమే కొన్నాను ఎటుకో రాయిలు కదలేక ఏ పూలిచ్చిన మూడు కళ్ళారు చూడరాదా ఏం పిల్ల పరయోడి కళ్ళకైనా పూలందాలు పీసీ అంటే కుక్క నాకున్నాడా మొన్న అరకూడి సింసు గురి పెట్టావు కదా స్వర్గం కదట స్వర్గం మా లోపాలు ఉండమని నేను చెప్పాలని మొన్న అనుకొని అన్నట్టు మర్చిపోయాం చెకూడి తిను కూడా మీరు మింగాలా అబ్బో ఓ సూత్ర తలుపు దగ్గర కొంచెం పట్టుకోండి అన్నట్టు మర్చిపోయాం అద్దకం సిల్లబ్బాయి కొట్కాడికి వచ్చి కోకోటి కొనుగో అన్నాడు నాకేంటి తెలుసుద్ది ఇంటిగాడికి వెళ్ళి నేను చెప్పానని చెప్పు మా ఆవిడ కూడా ఒకటి కొనుక్కూడదని చెప్పా ఏట రానేదా కూడా అంటే నేను నువ్వుగాకా ఏటా ఏటా మూట సంవత్సరాలు నువ్వు కాక నాకు ఉంటారు ఒకటో పిల్లం నుంచి వందో పిల్లల దాకా నువ్వే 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 సరస్వతి తోడు నీ బిడ్డకి బిడ్డకి నా తేడా అన్నట్టు మరిసేపు పళ్ళు పొలాలు ఇవ్వకుండా పెళ్ళాన్ని ఊరంపకూడదంట తీసుకుట్టి పెళ్ళాను నేనా అదే పిల్లల్ని కూడా అన్నట్టు మరిచే కాసులు నీ కాసులు పెడిటి ఎందుకు బెల్గుడి అదేనే మన కొత్త కొరియా సిమెంట్ బస్తాలు వంద దించాను పక్కన కట్టాలి ఇల్లో వల్లకడు ఇంటి కోసం నా గాజులు ఇచ్చానా మురుకులు ఇచ్చానా పెద్దన విషయాలు నానే ఇచ్చానో ఇది మనం కట్టేలు నీ కోసం నీ పిల్లల కోసం కాదుటే చే mujhe ab lekin ఇచ్చే itti కక్కా ఫట్ ఇంకోటి ఇంటికి ఇటు కదా బుద్ధిలేగాను ట్ వెళ్ళిపోతుంది నువ్వు మళ్ళీ చూతుడికి దారబం చెప్తాను నువ్వు కుడగాలు ఎట్టి ఆలస్యం నా బంగారు నా కాసు అగ్గతి పిల్ల ఎత్తా ఉండ ఉంటానే వస్తానే బాయ్ బాయ్ మై డియర్ వాణి ఎస్ మై డియర్ ఓ మై డియర్ మధురవాణి ఎస్ మై డార్లింగ్ నాదే మరి చింగిరి బింగిరి చెక్కిరికిరి కురి మూత నీదే మరి కాసుల పేరు ఇది ఈ కాసుల పేరు ఇది ఈ కాసుల పేరు నాది నాదే காசு காசுருமா అనరికట్ట ఐ భయపడ క పరి నికట్ నైందా ఏంద పద బైక్ అదే చేతవే అదే కాస్త దుఃఖం నటించండి అలా మరీ అంత గుడ్ వస్తాను సార్ కంటిన్యూ చిన్నప్పుడు బల్లో పంతులు కూడా నన్ను ఇట్టా కొట్టలేదు అయ్యా వకీల్ గారు అది నా పెళ్ళం కాదండి రాచ్చేసి మా అమ్మకడు చల్లగుండి బతికాను కానీ రాత్రుంటే అది నేను సంపేసుడు దాని మీద మడ్లు కూర్చిచ్చిపోయేట్టు చూడండి ఆవిడికే కాదు మీకు మీ భార్య మీద చాలా కోపంగా కసిగా ఉన్నట్టుంది ఇష్టం లేని పెళ్ళా కాదండి మను నాటికి సన్నగా సిరుగడలో ఉండేదండి సోపనం నాటికి బెల్లం ముట్లో బలిసిపోయిందండి శోభనానికి పెళ్లికి అంత ఆలస్యం ఎందుకైంది కన్నోలు కట్నంబాకి స్కూటర్ స్టీల్ బీరు అంపించే తరికి లేట్ అయిందండి చేప చూపించారండి మందుల్ ఇంకా బలిసిపోయిందండి పిప్పళ్ళ మాత్రాన కోపడితే ఎలా అండి కోపం కాకపోతే కత్తు కాకుండా కాల్తోనే చంపేసేదండి శోభనం రాత్రి ఏముందో తెలుసా అండి కోర్టుకు వకీల్కు నిజం చెప్పాలి కాబట్టి చెబుతున్నానండి శోభనం రాత్రి మీద కాలేసి ఏమండి మీరెందరు అన్నదమ్ములు అని అడిగిందండి నువ్వు నా మీద కాల్ తీస్తే నలుగురం ఉంచితే ముగ్గురి అన్నానండి ఈ భర్తతో సరదాగా ఎక్కడికెళ్ళదు సినిమాకి వెళ్తే మూడు టికెట్లు నా కోటి దానికి రెండు

నేను సాయంత్రం వచ్చి మళ్ళీ పూర్తి స్టేట్మెంట్ తీసుకుంటాను చాలా అమ్మా దాన్ని మర్డర్ కేసు కందా ఉడి చిచ్చి పడిపోద్దా మీరు మర్డర్ అయిపోలేదుగా అయితే నూట పది ఏళ్ళు జైల్లో తోయించేయండి ఈలోగా నాకు ఇలాగో లైన్ చెప్తే వేరే దారి చూసుకొని ఇలా హక్చ్చి మీతో కనిపెట్టేశారు